హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పిల్లలు స్నాక్స్ చేయమని అడుగుతారు కదా, బయట నుంచి తేకుండా విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే స్నాక్స్, కురుకురేలను మించి లేస్లను వాటిని మించి ఉండే స్నాక్స్ ఎలా తయారు చేయాలో మన ఇంట్లో వాటితోటి వీడియోలో చూద్దాం. ముందుగా నేనైతే అప్పడాలు తీసుకున్నానండి. మనం ఎలాగూ మన ఇంట్లో అప్పడాలు ఎప్పుడూ ఉంటాయి కదా, మనం పప్పుచారులకి సాంబార్లకి వేయించుకుంటుంటాం కదా. అప్పడాలు తీసుకొని అప్పడాలను మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసేయండి. అంటే పొడుగ్గా కానీ, ట్రయాంగిల్ కానీ, లేదంటే డైమండ్ షేప్ కానీ, లేదంటే చిన్న చిన్న పీసెస్గా కానీ, లేదంటే రౌండ్గా కానీ, ఎలా అయినా సరే అండి, మీ ఇష్టం. ఎలా మీకు ఎలా నచ్చితే, ఎలా కావాలంటే అలా కట్ చేయండి. మనము బయట నుంచి స్నాక్స్ తెచ్చుకోకుండా ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళు వచ్చిన తర్వాత వేడివేడిగా వాళ్ళు స్నానం చేసుకునే లోపు మనం చేసేసే చేసేయచ్చండి. చాలా మంచి స్నాక్స్. మనం బయట నుంచి తెచ్చి తెచ్చి సమోసాలంట లేదంటే లేసు ఇలాంటివి కాకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. పిల్లలైతే మెచ్చుకోకుండా మిమ్మల్ని అయితే ఉండరండి, చాలా బాగా మెచ్చుకుంటారు. ఇదిగోండి, ఇలా మనకు నచ్చినట్లుగా కట్ చేసుకోవాలి. మనకు ఎన్ని అప్పడాలు కావాలంటే మన పిల్లలు ఎన్ని తినగలరో దాన్ని బట్టి క్వాంటిటీని కానీ, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే అండి, మనం కానీ లేదంటే పెద్ద ఏ ఏజ్డ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే తినే స్నాక్స్ అండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అప్పడాలను ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం మనం కట్ చేసుకున్న అప్పడాలన్నీ ఇలానే వేసేసుకోవాలండి. మనం అప్పడం అప్పడం వేయించుదామంటే పిల్లలు ఇష్టంగా తినరు, కానీ ఈ విధంగా చేసి పెట్టామంటే లేస్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి చూడ్డానికి. చిన్న చిన్నగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అన్నీ ఇలాగే వేయించేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ఇలా అన్నీ తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలా ఒత్తితే ఇలా తునిగిపోతున్నాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా వేయించుకున్న తర్వాత మనము దీంట్లో మన టేస్ట్కి తగినట్టు, అంటే పిల్లలు చిన్న మరీ చిన్న పిల్లలు ఉంటే కనుక కారం కొద్దిగా వేసుకోండి, లేదంటే కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా కారం, అదే చిన్నపిల్లల్ని బట్టి వేసుకోండి. కొద్దిగా పెద్దవాళ్ళకు పెట్టేదైతే కనుక కొద్దిగా కారం ఎక్కువగా వేసుకోండి. ఉప్పు కారం వేసుకొని మీకు ఇష్టమైతే చాట్ మసాలా కానీ లేదంటే ఇంకా గరం మసాలా కానీ ఏదైనా వేసుకోండి, లేదంటే ఉట్టి కారము ఉప్పు సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ ఒకసారి ఇలా తిప్పేసుకోండి. ఇలా ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పిల్లలు స్నానం చేసి వచ్చేలోపు మనం ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసి పెట్టేసామండి. ఇప్పుడు పిల్లలకి ఇస్తే మొత్తం తినేస్తారండి, చాలా ఇష్టంగా తింటారు. మనం బయట నుంచి తెచ్చిపెట్టకుండా ఇలా ఇంట్లోనే పిల్లలకు ఈజీగా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.